శ్రీమాత మనకి పంచగ్రహ కూటమి మరలా ఫిబ్రవరి పదిహేడో తేదీ రాబోతుంది పదిహేడో తేదీ నుంచి ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది అంటే ముందుగా చంద్రుడు కలుస్తాడు పంచగ్రహ కూటము చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత ఇరవై రెండో తేదీ నుంచి కుజుడు వచ్చి జాయిన్ అవుతాడు కాబట్టి మధ్యలో వన్ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మొత్తం మీద ఒక దాదాపుగా మీకు ఒక పన్నెండు పన్నెండు పదమూడు రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది దీని వలన మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి ఏ విషయాలు పట్ల అదేవిధంగా మీరు చూడండి వాళ్ళ రేపు మనం ఎప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం చాలా విచిత్రాలు జరుగుతాయి చాలా అపెండం జరుగుతాయి అదేవిధంగా షేర్ మార్కెట్ క్రాష్ అవుతుంది గోల్డ్ రేట్లు సిల్వర్ రేట్లు పెరగడాలు తరగడాలు విపరీతంగా అవుతుంటాయి అనుకున్నాం మరి ఇందులో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళ పరిస్థితి కూడా ఏంటి దానికి కూడా అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం కన్యవారి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ రాశి నుంచి ఆరవ స్థానంలో గ్రహణము మరియు పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది పదిహేడవ తేదీ అది ఒక పన్నెండు రోజుల పాటు ఉంటుంది అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి శుభ ఫలితాలు జరగనున్నాయి ఏ విషయాల పట్ల మీరు కాస్త జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన చేయాలి మరియు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి అంశాలు వీడియో ఎండింగ్ వరకు వినండి తెలుస్తాయి అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ముఖ్యంగా ఆరవ స్థానంలో అంటే షట్ స్థానంలో పంచగ్రహ కూటమి ప్లస్ గ్రహణం గడుగుతుంది ఎప్పుడైతే ఆరులో ఈ గ్రహణ ఈ గ్రహణం కలుగుతుందో ఇక్కడ లేకపోయినా ఇండియాలో లేకపోయినా విదేశాల్లో ఉన్నప్పటికీ శత్రువుపై జయాన్ని ఉద్యోగంలో చేసేటువంటి ఉద్యోగంలో కొత్త కొత్త అవకాశాలు రావడము కాంపిటీషన్ రిలేటెడ్ వాటిలో సక్సెస్ పొందడము మరియు ధన సంబంధించిన విషయాల్లో అభివృద్ధిని ఇస్తుంది ఆరో స్థానంలో గ్రహణం అయితే ఇక్కడ మన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి చూసుకున్నట్లయితే కొన్నిసార్లు మనం మిస్క్యాల్కులేషన్స్ ఎందుకంటే ఆరు ఆరులో ఉన్న ఐదులో లేవు గ్రహాలు కాబట్టి అంచనాలు తప్పవడం వల్ల వ్యాపార సంబంధించిన విషయంలో ఏదో ఇక్కడ ఆరో స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు కొన్నిసార్లు ఏమవుతుంటే అప్పు చేసేసి మరి మనకేదో కలిసి వచ్చేస్తుంది అనేటువంటి వ్యాపారంలో బికాస్ ఆఫ్ సప్తమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి వ్యాపారంలో కొన్ని కొన్ని తప్పుడు అంచనా వల్ల లాభం కాస్త నష్టం వైపు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వ్యాపార సంబంధించినటువంటి విషయాల్లో బికాస్ ఆఫ్ మీ యొక్క కన్యా లగ్నానికి లేదా రాశికి ఈ పంచగ్రహ కూటమి నీ యొక్క పూర్వజన్మ కర్మని యాక్టివ్ చేస్తుంది కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి కాకపోతే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంది అందులో ఎటువంటి డౌట్ లేదు కాకపోతే వ్యాపార అసలు అందులో ముఖ్యంగా ఫుడ్ లిక్విడ్ రిలేటెడ్ టెక్స్టైల్ రిలేటెడ్ సంబంధించినవి ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి కొన్ని ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు ఆరో స్థానంలో ఉన్నందుకు స్పోర్ట్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా చక్కగా కలిసి వస్తుంది ఎటువంటి సందేహం లేదు ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడము వీలైతే గోవులకి నీరు త్రాగించడము అన్నదానం ఎక్కువగా చేయండి ఈ యొక్క ఇబ్బంది నుంచి మీరు బయటపడతారు ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఏర్పడినందుకు మనం లాస్ట్ టైం జనవరి మాసంలో కూడా పంచగ్రహ కూర ఏర్పడింది ఆ సమయంలో చండీ హోమం అందరికీ ఫ్రీగా చేసి పెట్టాము అప్పుడే మనం అనౌన్స్మెంట్ చేసాం నెక్స్ట్ మంత్ క్షేత్రంలో జరుగుతుందని కామాఖ్య శక్తి పీఠంలో ఈసారి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో పదిహేడో తేదీ గణపతి మరియు లలిత హోమము పద్దెనిమిదవ తేదీ నవగ్రహ హోమము పంతొమ్మిదవ తేదీ చండీ హోమం జరుగుతుంది ఆ హోమం జరిగిన తర్వాత రుద్రాక్ష ఆ హోమంలో పూజలో పెట్టినటువంటి రుద్రాక్ష మరియు అదేవిధంగా హోమభస్మము ప్రసాదము డ్రై ఫ్రూట్స్ ప్రసాదము మరియు అదేవిధంగా ఆ యొక్క సింధూర్ మనకి ఏదైతే అమ్మవారి యొక్క బొట్టు ఏదైతే ఉంటుందో అది కూడా మీకు పంపించడం జరుగుతుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు అయితే ఇక్కడ గ్రహణం వేరే దేశాల్లో ఉన్నప్పుడు మరి ఆ యొక్క దేశాలలో ఉండేటువంటి వారికి మాత్రమే ఈ గ్రహణ ప్రభావం పడుతుంది గుర్తుపెట్టు ఇండియాలో ఉండే వాళ్ళకి కాదు ఇండియాలో ఉండేటువంటి శ్రీమూర్తి ఎవరు కూడా గర్భంతో ఉన్నటువంటి వారు దాని గురించి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మరి వేరే దేశాల్లో ఉండేటువంటి వారు అక్కడ మీరు ఒకవేళ గ్రహణం ఎఫెక్ట్ పడింది పిల్లల కోసం అక్కడ ఉంటారు తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు వాళ్ళ పేరు మీద ఇక్కడ మీద దానం ఇవ్వచ్చు ఏమేమి ఇవ్వాలి దానాలు చూసుకున్నట్లయితే బియ్యము గోధుమలు మినుములు నువ్వులు మరియు అదేవిధంగా కందులు ఉలవలు కూడా ఇవ్వచ్చు దీంతోపాటు చంద్ర ప్రతిమలు రెండువే ఇవ్వాలంటూ లేదు ఏ మెటల్దైనా ఇవ్వచ్చు రెండు నాగపడగలు లాంటివి ఇవ్వాలి అదేవిధంగా మీరు వీటితో పాటు ఒక చిన్న ఇత్తడికి సంబంధించిన చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ప్యాకెట్ పెట్టేసి దానం ఇచ్చినట్లయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే గ్రహణ సమయంలో మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకు సంబంధించిన ఎందుకంటే ఇక్కడ ఇండియాలో లేదు కదా అంటే ఇది అక్కర్లేదు ఇండియాలో లేదు కానీ ఇండియాలో లేకపోయినప్పటికీ గ్రహణ సమయంలో మీరు చేసుకునేటువంటి జపము యొక్క ఫలితము పూర్తిగా కలుగుతుంది గుర్తుపెట్టుకోండి ఓకే అయితే ఆ రోజు మీకు ఒకవేళ ఉదాహరణకి మీకు సం సమస్యలు ఉన్నాయి ఎందుకంటే మనం ఆ రోజు గ్రహణం ఉందనే మనం ఆ రోజు కామాఖ్యాలో హోమం కానీ చేస్తున్నాం క్షేత్రస్థాయిలో క్షేత్రంలో చేసేటువంటి హోమం యొక్క ఫలితం వెయ్యి రెట్లు ఉంటుంది గ్రహణంలో చేసే ఫలితం మరొక వెయ్యి రెట్లు ఉంటుంది కాబట్టి ఆ రోజు చాలా గొప్పమైనటువంటి విశేషంగా చేయడం జరుగుతుంది సరే మీరు మీ మటుకు మీరు ఏదైనా మంత్రం చేసుకోవాలి మీ ఇష్టదైవ మంత్రం చేసుకోవచ్చు మీ గురువుల దగ్గర పొందిన మంత్రాన్ని మీరు చేసుకోవచ్చు చక్కగా మన ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ మీరు ఏదైతే లలిత అమ్మవారికి సంబంధించింది అనుకుంటారు లలిత సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు శివ సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు దీంతో పాటు ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతున్న పడుతున్నటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రత సేవిత మహాన్ చేసుకోవచ్చు అప్పుల పాలి అప్పులకు ఇబ్బంది పడుతుండేటువంటి వారు ఓం అపర్ణాయన మహాన్ చేసుకోవచ్చు ఇక ఫ్లక్చువేషన్స్ అవుతున్నాయని మనం చెప్పుకున్నాం ఈ పంచగ్రహ కూటముల వల్ల గురువు అత్యాచారం వల్ల గురువు మిథున రాశిలో ఉండడం వల్ల షేర్ మార్కెట్ కానీ బంగారు సిల్వర్ రేట్స్ కానీ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ విపరీతంగా పెరుగుతాయని చెప్పుకున్నాము కొంత ఇబ్బంది వస్తుందని చెప్పుకున్నాం మరి మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం చేయాలి ఏ రాశి వారైనా ఏ లగ్నం వల్ల అయినా ముందుగా ధనాధిపతి మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరో తెలుసుకోండి మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరో తెలుసుకోండి ఆ అధిష్టానం దేవత ఆరాధన చేసుకోండి ప్రతి లగ్నానికి ధనాధిపతి ఉంటాడు అలాగే పంచమాధిపతి నిర్ణయం తీసుకునేటువంటి కారకుడు ప్రజెంట్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కూడా నేచురల్ పంచమ స్థానంలో అందరూ గణపతిని ధ్యానం చేయడం వల్ల మీరు ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఉంటారు అలాగే మీ లగ్నం నుంచి పంచమాధిపతిని చేయడం వల్ల మీరు రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే లాభాధిపతి వ్యయాధిపతి అంటే ఇన్వెస్ట్మెంట్స్ కారకుడు ఎవరైతే ఉన్నారంటే పన్నెండో స్థానాధిపతి ఎవరో తెలుసుకొని దానికి సంబంధించిన దానం చేయడా చేయాలి లాభాధిపతిని చేయడం వల్ల ఏమవుతుందంటే అంటే సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది ఇప్పుడు చూడండి చాలా మంది తక్కువ ఉన్నప్పుడు కొన్నామండి పెరిగినప్పుడు భలే లాభాలు అనుబడ్డ వాళ్ళు ఉన్నారు సొసైటీలో ఇప్పుడు అయ్యో అనవసరంగా ఎక్కువ ఉన్నప్పుడు కొని ఇప్పుడు తగ్గాయని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఉన్నారు రెండు రకాలుగా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కానీ మీరు ఎక్కడా కూడా ఎక్కువగా ఉండి కొన్నప్పుడు తగ్గిపోయి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ నలుగురు అంటే ధనాధిపతి పంచమాధిపతి ఆలోచనాకారకుడు లాభాధిపతి వ్యయాధిపతి మీ లగ్నం నుంచి ఎవరు ఏ ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకునే దానికి సంబంధించిన దానము మంత్రము చేయడం ద్వారా అనవసరంగా మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు గుర్తుపెట్టుకోండి అలాగే ఈ యొక్క బంగారం సిల్వర్ యొక్క రేట్లు ఈ ఒక్క రోజు కాదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఫ్లక్చువేషన్స్ జరుగుతూనే ఉంటాయి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది విపరీతంగా తగ్గుతూ ఉంటుంది కాబట్టి డోంట్ వరీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండదు గుర్తుపెట్టుకోండి శ్రీమాత్రే నమహ